మృత్యువుకు ప్రతి ఒక్కరూ భయపడతారు. కానీ జనన మరణాలు అనేవి సృష్టి నియమాలు, విశ్వం యొక్క సమతుల్యకు ఆధారము. ఒక రాజు ఒక సన్యాసి దగ్గరికి వెళ్ళి నాకు మృత్యువు రాకుండా ఏదైనా చేయండి అంటే, పక్కన ఉన్న సరస్సులో నీరు తాగితే నీకు మృత్యువు రాదు అంటాడు. రాజు అక్కడికి వెళ్ళి తాగాలనుకున్నప్పుడు ఒక వృద్ధుడు మూలుగుతూ కనిపిస్తాడు. ఎందుకు నువ్వు ఇక్కడ ఉన్నావు అని అంటే, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు, నేను ఇన్ని రోజులు చనిపోలేదని, ఇప్పుడు నా మనవడు కూడా ముసలివాడయ్యాడు, నాకు చావు రాలేదు. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, ఓకే యవ్వనం కూడా కావాలి కదా అని చెప్పి తిరిగి సన్యాసి దగ్గరికి వచ్చేసి నాకు యవ్వనం కూడా కావాలి అంటే, సరే అయితే అటుపక్క ఇంకొక పర్వతాన్ని దాటు, అక్కడ ఒక పండ్ల చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పండు తింటే నీకు యవ్వనం వస్తుంది. రాజు వెళ్ళి తినాలి అనుకునే లోపు ముగ్గురు యువకులు కొట్లాడుతూ కనిపిస్తారు. ఎవరు మీరు, ఎందుకు ఇక్కడ కొట్లాడుకుంటున్నారంటే, ఇతడు నా తండ్రి 200 సంవత్సరాలు, ఇతడు ఆస్తి ఇమ్మంటే ఇవ్వలేదు. ఆ పక్కన ఉన్న వ్యక్తి, ఇతడు నా తండ్రి 300 సంవత్సరాలు, నాకు ఆస్తి ఇమ్మంటే ఇవ్వలేదు, మేము ఇట్లా కొట్లాడుకుంటుంటే గ్రామ ప్రజలు మమ్మల్ని ఊరి నుంచి బహిష్కరించారు అని. అప్పుడు రాజుకు అర్థమవుతుంది, మృత్యువు యొక్క ఇంపార్టెంట్ ప్రాముఖ్యత తెలిపినందుకు మీకు ధన్యవాదాలు గురువుగారు అంటూ చెప్పుకుని ఇంటికి వెళ్ళిపోతాడు రాజు. ధన్యవాదాలు.